ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. అందరికీ గుడ్ మార్నింగ్. దేవి నవరాత్రుల రెండవ రోజు శుభాకాంక్షలు. మరి నిత్య పూజ అయిన తర్వాత మరి అమ్మవారి పూజ చేసుకున్నాను, దేవి పూజ. అది ఎలా చేసుకున్నాను అనేది మీకు చూపిస్తాను దగ్గరగా రండి. నిత్య పూజ అయిన తర్వాత అమ్మవారి పూజ చేసుకోవాలి. నిత్య పూజ చేసుకునేవారు ఎవరైనా కూడా ఇలానే చేయాలి. ఇప్పుడు ఈ విశేషమైన పూజలు ఉంటాయి కదా, మనం ఆ పూజతో కలిపి పూజ చేసేద్దాం అనుకుంటాం. కాదండి, నిత్య పూజ చేసేసుకుని అప్పుడు అమ్మవారి పూజ చేసుకోవాలి. మరి అమ్మవారిని నిలబెట్టుకున్నాం కదా, ఈవేళ రెండవ రోజు. నిత్య పూజ అంటే మూడు ఒత్తులు వేసిన ఏకాత్రి పెట్టుకుంటాను. వినాయకుడికి కూడా ఏకాత్రి పెట్టుకున్నాను. చక్కగా మరి దీపారాధన చేసుకుని మరి పువ్వులతో అలంకరించుకుని పసుపు కుంకుమతో అమ్మవారి పాదాలకు పూజ చేసుకుని అంగో ఇక్కడ చేసుకుంటానండి. తులసి కోట ఉంటుంది అక్కడ చేసుకుంటాను. ఆ పూజ అయిన తర్వాత ఆవిడకి నైవేద్యాలు నివేదన అయ్యాక అప్పుడు ఈ పసు మనం నిలబెట్టుకున్నాం కదా అమ్మవారిని పసుపు కుంకుమతో పూజ చేసుకుంటాం చక్కగా. మరి ఈ రోజు కూడా పూర్తయిందండి పసుపు కుంకుమ. అలాగా ఆవిడ పాదాలకు మాత్రమే, అమ్మవారైనా అయ్యవారన్నా పాదాలకే మనకు పర్మిషను పూజకి. మరి మనం చాలామంది ఏం చేస్తారంటే ఈ పసుపు అమ్మవారే కదా అని పసుపు వేసేయడం, కుంకుమ వేసేయడం. అలా వేసేస్తే కొంచెం కుంకుమ కంట్లో పడితే మనకు ఎలా ఉంటుంది కదా, తట్టుకోలేము. మరి అలాగే అమ్మవారికి వేయొచ్చా? వేయకూడదు. మరి మన బట్టలు పాడైపోతాయి అనుకుంటాం కొంచెం కుంకుమ పడితే. మరి అలా మీదేసేస్తే అమ్మవారి పట్టు వస్త్రాలు పాడైపోవా? మరి ఆవిడ అక్కడ ఉన్నారు, ఆవిడని శ్రద్ధాభక్తితో మనం పూజించాలి. ఆవిడ పాదాల దగ్గర మాత్రమే అలాగే పసుపు కుంకుమ పూజ చేసుకోవాలి. చూసారు కదా, నేనైతే పసుపు అమ్మవారిని పెట్టుకున్నాను కదా. అదిగో చూసారా కాయను, మరి వైష్ణవిదేవి కాయను పెట్టుకున్నాను చక్కగా. నిమ్మపండు పసుపు కుంకుమ అయితే కూడా పెట్టుకున్నాను. ఈ పసుపు కుంకుమ ఇలా పూజ రోజు చేసుకుంటాం కదా, మనం పసుపు కుంకుమ కలిసిపోయేటట్టు చేయకూడదు. ఎందుకంటే కుంకుమ బొట్టు పెట్టుకున్నాక మనం సంవత్సరం అంతా ఉపయోగించుకోవచ్చు. మరి దేవీ పూజల్లో పూజించుకున్నాం కదా, ఎవరన్నా వస్తే ప్రసాదంగా కూడా ఇవ్వచ్చు. అలా అని కుంకుమ ఎక్కువగా చేసేయకూడదు, కుంకుమ ఎక్కువ ఖర్చు చేయకూడదు. కొంచెం కుంకుమతో పూజ చేసేసుకోవాలి. అది పెద్దలు చెప్పబడింది, అలాగే చేస్తారు చక్కగా. నేనైతే అలా చేసుకున్నానండి. చూశారు కదా, మరి పూజ అయితే పూర్తయింది. మరి కొబ్బరికాయ కొట్టుకున్నాను, బెల్లం ముక్క నైవేద్యం పెట్టాను ఆవిడకి ఈవిడికి కూడా చక్కగా. మరి నైవేద్యం చేయాలి కదా, ఈరోజు నైవేద్యం నేను దద్దోజనం చేస్తున్నాను. చేసే విధానం మీకు చూపిస్తాను. ఇలా చేసి పెట్టుకుందరు కానీ ఆవిడ దద్దోన్య ప్రియ, అలాగే పాయాస అన్నం ప్రియ, అదే అండి పరవాన్నం, అది క్షీరసాగర వల్లి క్షీరాన్నం, మళ్ళా గుడాన్న ప్రియ, మరి పచ్చలివిడి వడపప్పు, మరి పానకం, ఇవన్నీ అమ్మవారికి మహాలక్ష్మికి చాలా ఇష్టం, దేవికి కూడా చాలా ఇష్టం. ఏ దేవుడికైనా మనం ప్రసాదం కోసం తడువులు ఆడేసుకోని అవసరం లేదండి. ఏం చేయాలి ఏం చేయాలి అని చేయలేక ఏం చేస్తారో కొన్నాయి తెచ్చి పెట్టేస్తారు. అలా అస్సలే పెట్టకూడదు. చక్కగా మనకు ఒప్పుకున్నంతట్లో ఇలాంటివి చేసుకోవచ్చు. పచ్చలివిడి అంటే పాకం పట్టిన చలివిడి కాదు అని అర్థం. చక్కగా బియ్య పిండిలో బెల్లం వేసి కలుపుతాం కాబట్టి పచ్చలివిడి అంటారు. అది కొడుపు సలవ. చక్కగా చలివిడి పానకాలు పెసరపప్పు, వడపప్పు అంటాం, నీటిలో వేసిన పెసరపప్పు పెట్టుకున్నాం అనుకోండి సరిపోతుంది. చక్కగా ఈరోజైతే మరి నిన్న సలివిడి పానకాలు అలాగే క్షీరాన్నం నైవేద్యం పెట్టడం జరిగింది. ఈరోజు దద్దోజనం చేస్తానండి. చేసే విధానం మీకు చూపిస్తాను, చూసేయండి. చూసిన వారికి శుభదాయకం. చక్కగా చూశారు కదా, అమ్మ ఎంత ఇచ్చిందో, ఎలా ఇచ్చిందో, ఎలా చేసుకోమందో అలా చేసుకోవాలి. ఇలాగ కూర్చుని అమ్మతో మాట్లాడినట్టుగా మాట్లాడుకుంటూ ఉంటే నిజంగా మనకున్న బాధలన్నీ తొలగిపోతాయి. మనశ్శాంతి అనేది అమ్మవారు ఇచ్చే తీరుతారండి. చక్కగా చూశారు కదా, చాలా నిండుగా అందంగా కన్నులకి ఇంపుగా కనపడుతుందా? నా పూజ నాకు అలా కనిపిస్తుందండి. మీకు కూడా అలా అనిపిస్తే మా అమ్మవారిని దండం పెట్టుకోండి, అనుకున్న పనులన్నీ అవుతాయి. మరి చక్కగా చూశారు కదా, నచ్చింది కదా. మరి ఇదేనండి ఈరోజు పూజా విధానం. చూశారు కదా.